ఏజెన్సీ ప్రాంతాలకు ముఖద్వారమైన పట్టినపాలెం వంతెన నిర్మాణం పూర్తి చేయాలని సిపిఎం మండల కార్యదర్శి ఎం జీవరత్నం ప్రభుత్వాన్ని, అధికారులను డిమాండ్ చేశారు. జూలై ఇరవైన జంగారెడ్డిగూడెం సిపిఎం పార్టీ జంగారెడ్డిగూడెం మండల పార్టీ కమిటీ ఆధ్వర్యంలో పట్టినపాలెం వంతెన నిర్మాణం చేపట్టాలని వంతెన వద్ద నిరసన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి మండల కమిటీ సభ్యులు బోడే సూర్యచంద్రం అధ్యక్షత వహించగా మండల కార్యదర్శి ఎం జీవరత్నం మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతాలకు ముఖద్వారమైన పట్టెనపాలెం వంతెన పూర్తి చేయడంలో గత ప్రభుత్వం విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏజెన్సీ ప్రాంతాల నుండి వైద్యం కోసం అనారోగ్య సమస్యలతో జంగారెడ్డిగూడెం ఏరియా హాస్పిటల్కి రావాలంటే ఏజెన్సీ ప్రజలు ముప్పు తిప్పలు పడుతున్నారని, గర్భిణీ స్త్రీలు డెలివరీ సమయంలో రహదారులు ఈ వంతెన నిర్మాణం లేకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల కురిసిన వర్షాలకు పెద్ద ఎత్తున రహదారులు, వంతెన కింద రోడ్లు కొట్టుకుపోవడంతో తినడానికి నిత్యావసర సరుకులు తెచ్చుకునేందుకు కూడా అవకాశం లేదని, తక్షణమే ఏజెన్సీ ప్రాంతాలకు బియ్యం, నిత్యావసర సరుకులు, మౌలిక సదుపాయాలు ప్రభుత్వమే అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మండల కమిటీ సభ్యులు అందుగుల ప్రభాకర్రావు, కరువుల దుర్గారావు, బోడిగ వసంతరావు, పోసం చంద్రబాబు, కురస రాముడు, బోడిక దుర్గారావు, కోసం రామారావు తదితరులు పాల్గొన్నారు.
ఆగిపోయింది. మళ్ళీ జగన్ గారి ప్రభుత్వం వచ్చింది. దాన్ని నిర్మాణం చేపట్టడంలో అప్పుడు ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు విఫలమయ్యారు. మళ్ళీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు కూడా నెగ్గిన ప్రభుత్వం ఈ బ్రిడ్జి మీద దృష్టి సాధించలేదు. దీని ఫలితం వల్ల ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఇరవై ముప్పై గ్రామాల ప్రజలకి రాకపోకలు అంతరాయం కలుగుతూ ఉంది. పార్టీలు, నాయకులు, అధికారులు అందరూ కూడా ఈ వంతెన నిర్మాణం చేపట్టాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకో పక్క ఇప్పటికే మంత్రులు, ఎమ్మెల్యేలు చూసేస్తున్నారు తప్ప దీనికి ప్రాతిపదికగా తయారు చేసి వంతెన నిర్మాణానికి సరైన రూపుదిద్దకంగా అధికారులు ఆదేశాలు జారీ చేయటం మేము తీవ్రంగా చేయకపోవడం వల్ల తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తక్షణమే ఎంపీ ఎంపీ ఎమ్మెల్యే గారు, చింతలపూడి ఎమ్మెల్యే గారు, అలాగే ఏలూరు ఎంపీ గారు దృష్టి సాధించి ఈ వంతెన నిర్మాణం చేపట్టాలని మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ ఐక్యం చేసి పాదయాత్ర ద్వారా ఆర్డీఓ ఆఫీసు వద్ద నిరసన కార్యక్రమం చేపడతామని ఈరోజు పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అధికారుల్ని అలాగే ప్రజా ప్రతినిధులందరూ కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేయటం జరుగుతుంది. జై సీఎం. స్పందించాలి అధికారులు, స్పందించాలి అధికారులు, చేపట్టాలి పట్టినపాలెం నిర్మాణం వంతెన వెంటనే, వంతెన నిర్మాణం పట్టినపాలెం వంతెన నిర్మాణం, పట్టినపాలెం వంతెన నిర్మాణం నశించాలి అధికారుల కోసం వైఖరి, పట్టినపాలెం వంతెనపై అధికారుల కోసం వైఖరి స్పందించాలి ఏలూరు ఎంపీ చింతలపూడి ఎమ్మెల్యే గారు, స్పందించాలి ఏలూరు ఎంపీ చింతలపూడి ఎమ్మెల్యే గారు.
స్పందించాలి, స్పందించాలి, చేపట్టాలి, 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 నశించాలి, నశించాలి, స్పందించాలి, స్పందించాలి.